Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈరోజు ముస్లిం మహిళలు ధరించే బుర్కా గురించి చర్చిద్దాం. మతస్థులందరూ కూడా తమ మతం మహిళలను ఎంతగానో గౌరవిస్తుందని చెప్పి చెబుతూ ఉంటారు. నిజానికి మత గ్రంథాల్లోకి పోయి చూస్తే అన్ని మతాలు కూడా స్త్రీని ద్వితీయ శ్రేణి వ్యక్తిగా గుర్తించినట్టు మనకు మనకు అర్థమవుతుంది. అది హిందూ మతం కానివ్వండి, క్రైస్తవ మతం కానివ్వండి, ఇస్లాం మతం కానివ్వండి, అన్ని మతాలు పైకి చెప్పేది ఒకటి, వాస్తవంగా స్త్రీల పట్ల చూపే దృక్పథం మరొకటి. ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా ముస్లిం స్త్రీల స్థితిగతుల గురించి, బురకా ప్రభావం గురించి మాట్లాడుకుందాం. ఈవేళ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం మహిళల పరిస్థితి ఎంత ఘోరంగా, హీనంగా, అమానుషంగా తయారైందో మనం అనేక వార్తలు చూస్తున్నాం, వింటున్నాం. ఈ నేపథ్యంలో ముస్లిం మహిళలు మతానుసారం బురఖా ధరించడం, దానివల్ల వాళ్ళ స్వీయ గౌరవానికి ఇబ్బంది కలిగించడం ముస్లిం మత పెద్దలు గుర్తించలేదనే చెప్పాలి. కొంతమంది ముస్లింలు అయితే బురఖాని సమర్థిస్తూ పుస్తకాలు కూడా రాశారు. వాళ్ళు ప్రధానంగా చెప్పేది ఏమిటంటే, స్త్రీల మీద అత్యాచారాలు జరగకుండా ఉండడానికి బురఖా తోడ్పడుతుంది, వాళ్ళ అందచందాలు బయట ప్రపంచానికి కనిపించకుండా ఉండడానికి పరదా దోహదపడుతుంది అని చెప్పి వాళ్ళు వ్యాఖ్యానిస్తూ ఉంటారు. స్త్రీల మీద అత్యాచారాల నిరోధానికే బురఖా అవసరం అని చెప్పి కూడా కొంతమంది వాదన చేయడం జరుగుతుంది. ఖురాన్లోకి పోయి చూసినట్లయితే ముప్పై మూడో సూర అరవయో ఆయత్తులో బురఖా ప్రస్తావన కనిపిస్తుంది. తలపై నుంచి కింది దాకా దుప్పట్టా కప్పుకోవాలి, దీనివల్ల మహిళలకి ఏ రకమైన కష్టమూ రాకుండా ఉంటుంది. ఎవరు కప్పుకోవాలి? విశ్వాసులైన స్త్రీలు, భార్యలు, కూతుళ్ళు అందరూ కూడా బురకా కప్పుకోవాలని చెప్పి ముప్పై మూడు అరవై చెప్తాం. దీని ఆధారంగా చాలామంది ముస్లింలు బురకాని సమర్థించడం జరుగుతుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే బురకాని సమర్థించే వాళ్ళకి నేను సూటిగా, స్పష్టంగా కొన్ని ప్రశ్నలు వేయదలిచాను.
మహిళల మీద అత్యాచారాల నిరోధానికి మహిళలకి బురకా వేయడం సమంజసమా? మహిళల జోలికి వెళ్ళొద్దు, అది నైతికంగా తప్పు అని చెప్పి పురుషులకు బోధించడం అవసరమా? అత్యాచారాలు చేసే వాళ్ళని నిరోధించడం మానేసి, వాళ్ళకి హితోక్తులు చెప్పడం మానేసి, అత్యాచారాలకు గురయ్యేటువంటి అబలల్ని మీరు బురకా వేసుకోండి అని చెప్పడం ఏ మేరకు సబబు? ఈవేళ మనందరికీ కూడా కరోనా వచ్చిన తర్వాత ఒక అనుభవం, కొత్త అనుభవం వచ్చింది. ఏమిటది? మాస్కులు పెట్టుకుని బయటికి వెళ్ళాలి. మాస్క్ పెట్టుకోకుండా బయటకు వెళ్తే జరిమానాలు విధించిన రోజులు కూడా మనం చూసాం. మాస్క్ పెట్టుకుని బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడు ఇంటికి వచ్చి మాస్క్ తీసేద్దామా అని చెప్పి ఆరాటపడ్డాం మన అందరం కూడా. అలాగే మోటార్ సైకిల్ మీద హెల్మెట్లు పెట్టుకెళ్ళే వాళ్ళు కూడా ఆ హెల్మెట్ బాధ భరించలేక ఎప్పుడు ఇంటికి వచ్చి దాన్ని తీసేద్దామా అని చెప్పి చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక పీపీఈ కిట్లు వేసుకున్న వాళ్ళ బాధ అంతా ఇంత కాదు ఆ రోజుల్లో. ఇప్పుడు మహిళలకి బురకా పేరు మీదో పరదా పేరు మీదో వాళ్ళకి పైనుంచి కింది దాకా ముసుగులు తొడగటం అంటే ఒక రకంగా స్వేచ్ఛా వాయువులు పీల్చుకోకుండా మనం అడ్డుకోవడమే, వాళ్ళ స్వీయ విశ్వాసాన్ని స్వీయ గౌరవాన్ని దెబ్బతీయడమే అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో చిన్నప్పటి నుంచి మతాచారం ప్రకారం నిర్బంధాల మేరకు బురకాలు ధరిస్తున్నారు తప్ప వాస్తవంగా బురకా ధరించే మహిళలందరూ కూడా అందరిలాగా తాము కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలని చెప్పి ఆకాంక్షించేవాళ్ళే. ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే, గత ఏడాది నేను నా భార్య మా అబ్బాయి దగ్గరికి స్వీడన్ వెళ్ళాం. అక్కడ కొంతమంది ముస్లింలు ఉన్నారు. అంటే స్వీడన్ జనాభా చాలా తక్కువ అయినప్పటికీ కూడా సుమారు ఎనిమిది శాతం మంది ముస్లింలు ఉన్నారు. స్వీడన్లో ముస్లింలు ఎందుకున్నారు అనే ప్రశ్న వస్తే, ఉద్యోగాల నిమిత్తం వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది అయితే ఇరాన్ ఇరాక్ యుద్ధంలోనూ సిరియా యుద్ధంలోనూ శరణార్థులుగా వచ్చిన వాళ్ళు, బోస్నియా హెర్జగోవియా నుంచి శరణార్థులుగా వచ్చిన వాళ్ళ సంఖ్య అక్కడ ఎక్కువ. అలా శరణార్థులుగా వచ్చిన వాళ్ళ సంఖ్యే స్వీడన్లో ముస్లింల శాతం పెరగడానికి కారణం.
స్వీడన్ పూర్తిగా సెక్యులర్ దేశం. అక్కడ మతాచారాలు ఏమీ పాటించనవసరం లేదు. ప్రభుత్వం మతానికి ప్రయారిటీ ఇవ్వదు. మతాన్ని పాలకులు దూరంగా పెడతారు. ఈ నేపథ్యంలో స్వీడన్ ఉద్యోగరీత్యా కానీ మరో కారణం వల్ల కానీ స్వీడన్ వచ్చి అక్కడ కొంతకాలం సెటిల్ అయినటువంటి ముస్లింలను గమనిస్తే ఒక కొత్త విషయం తెలిసింది నాకు. ఒకసారి నేను, మా అబ్బాయి, మా కోడలు మేమందరం కూడా పార్కుకు వెళ్తే కొంతమంది మహిళలు గుంపుగా తల మీద ముసుగు వేసుకుని కనిపించారు. మా కోడల్ని అడిగాను, ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరూ తల మీద ముసుగు వేయడం లేదు కదా, ఆ మహిళలు ముసుగు ఎందుకు వేశారని అడిగాను. వాళ్ళందరూ ముస్లింలు మామయ్య, ఇక్కడ బురకా వేయాల్సిన అవసరం ఉండదు, ముస్లింలు తమ ఐడెంటిటీని కాపాడుకోవడం కోసం వాళ్ళు తల మీద మాత్రమే స్కార్ఫ్ వేసుకుంటారు, మొహాన్ని కానీ ఒంటిని కానీ బురకాతో కప్పుకోవడం ఇక్కడ ఉండదు. పైగా ఇది సెక్యులర్ స్టేట్ కాబట్టి ముస్లిం కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఒక ఏడాదో రెండేళ్ళో ఉద్యోగరీత్యానో ఇతరత్ర కారణాల వల్ల వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ వెళ్దామని ప్రయత్నం చేస్తే ఆ ఇంట్లోని ముస్లిం మహిళలు తిరిగి మన దేశానికి వెళ్ళొద్దు, మనం ఇక్కడే సెటిల్ అవుదాం అని చెప్పి భర్తల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు. ఎందుకు అంటే ముస్లిం దేశాల్లో మహిళల మీద ఆంక్షలు ఎక్కువ కాబట్టి, బురకా లేకుండా బయటికి రావడానికి వీలుండదు కాబట్టి, చాలా విషయాల్లో వాళ్ళ మీద ఆంక్షలు విధిస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడికి వచ్చి స్వేచ్ఛావాయువులు పీల్చుకున్న తర్వాత మళ్ళీ తమ దేశం వెళ్ళడానికి ఇక్కడికి వచ్చిన ముస్లిం మహిళలు ఎవరూ కూడా సిద్ధపడరు. అందువల్ల భర్తల మీద మనం వెళ్లకుండా ఇక్కడే ఉండిపోదాం అని చెప్పి ఒత్తిడి చేస్తూ ఉంటారని చెప్పి మా కోడలు చెప్పడం జరిగింది. ఆవిడ అంటే మా కోడలు ఐదేళ్ల నుంచి స్వీడన్లో ఉంటుంది కాబట్టి, అక్కడున్న కొంతమంది ముస్లిం మహిళలతో కూడా పరిచయం ఉంది కాబట్టి ఈ మాటలు చెప్పగలిగింది. ఈ విషయాల్ని గమనిస్తే ముస్లిం పురుషులు కూడా కాస్త ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజుల్లో మతాచారాల పేరు మీద స్త్రీలని ద్వితీయ శ్రేణి వ్యక్తులుగా చూడడం సమంజసం కాదు. వాళ్ళ హక్కుల్ని హరించడం సమంజసం కాదు. వాళ్ళు కూడా అందరిలాగే స్వేచ్ఛగా జీవించాలని చెప్పి భావిస్తూ ఉంటారు. మత గ్రంథాల్లోని అంశాల ఆధారంగానో మత సంప్రదాయాల ఆధారంగానో మహిళల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా చూడడం అనేది చాలా తప్పు. ఇది సంస్కరించుకోవాల్సినటువంటి అంశమా కాదా అన్నది ముస్లిం మత పెద్దలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.